జై బోలో గణేష్ మహారాజ్ కి జై. ఎన్జిఆర్ కాలనీలో జరిగిన గణేష్ నవరాత్రుల కంప్లీట్ వీడియో మీకోసం.
బెల్లంబు అటుకులు ఉండ్రాళ్ళు పాయసము అర్పించి మ్రొక్కెదరు భాద్రపద శుద్ధ చవితి నాడు. జయమంగళం నిత్య జయమంగళం జయ జయ.
చక్కగా పంచామృతములు అమ్మవారి ప్రతిమ మీద చుట్టుకుప్పబడుతున్నట్టుగా శ్రీం శ్రీయై నమః అనుకుంటూ చక్కగా అమ్మవారి ప్రతిమ మీద చక్కగా పంచామృతములతో చిన్నగా అభిషేకం చేసుకుంటున్నాను. ఓం పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదలాయదాక్షి విశ్వప్రియే విష్ణుమనోహరే పాదపద్మం మయి సన్నిధత్వా యా
నీవు అన్నపూర్ణవు నీవు ఆది శక్తివి నీవు, అన్నపూర్ణవు నీవు ఆది శక్తివి నీవు, ఆనందరస సుందరి బ్రహ్మానందరస సుందరి, ఆనందరస సుందరి. పూల కిన్నెరలోన పాలు పొసగిన దానా, పూల కిన్నెరలోన పాలు పొసగిన దానా, ఎన్ని జన్మలకైనా నిన్ను మరువనమ్మా.
సిద్ధి వినాయక స్వామి దేవత యజమానస్య సకల కార్య విశేషాసిద్ధిరస్తు.
9 హోమగుండాలు సిద్ధం చేస్తున్న కాలనీ మహిళలు. జస్ట్ రాండి చూపిస్తాను. కంప్లీట్గా 9 హోమగుండాలు ఉంటాయండి.
మహారాజ్ కి జై. శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు NJR కాలనీలో శ్రీ గణపతి దక్షిణామూర్తి సకల దేవత హోమం జరగబోతుంది. మనం చూసుకోవచ్చు, 9 హోమగుండాలు, 36 జంటలు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
గోవిందా.
మనం ఇక్కడ నామస్మరణ చేస్తే వైకుంఠానికి వెళ్ళాలి. అక్కడ ఉన్న శేషపాండాచార్యాణాః పరిహంస పరివ్రాజకాచార్యాణాః ఆళ్వార్ శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి దివ్య మంగళాశాసన పూర్వకం. అందరూ కూడా రెండు గింజల అక్షంతరం మీకు అందరికీ కూడా ఒక కార్నర్లో తమలపాకు పెట్టి దాని మీద నాలుగు దర్భలతో ముడి వేసి పెట్టారు చూసారా? ఆ దాని మీద వేయండి బ్రహ్మణే నమః అంటున్నారు. బ్రహ్మణే నమః నమస్కారం కుర్యాత్. అలాగే చుట్టూ కూర్చున్న వాళ్ళు ఎవరైనా ఒకరు మాత్రమే రెండు గింజల అక్షంతలు తీసుకొని మీకు ఎదురుగా మీకు ఒక బ్రహ్మస్థానంలో ఒక స్వామి కూర్చున్నారు కదా, ఆయన విద్యాయ స్వాహ, క్రియాయ స్వాహ, శివాయ స్వాహ, శాంతి స్వాహ, దక్షిణే స్వాహ, నిగుణే స్వాహ, గగనే స్వాహ, దక్షిణే స్వాహ. ఉదాహరణకు ఇవాళ గాంధీ హాస్పిటల్ వెళ్ళారు. గాంధీ హాస్పిటల్ వెళ్తే చక్కెర అడిగారు వాళ్ళు. పాపం డిఎంఓ గారు ఫోన్ చేసి మా పంతులు గారు ఇవ్వంటే ఆ అన్నవాడు స్వామి నెయ్యి మాత్రమే వేసుకుంటూ ఉంటారు. మిగతా వాళ్ళందరూ సమర్పయామి.
చోట లడ్డు వేలంపాట గురించి మాట్లాడారు. ఒక చిన్న కాలనీలో లాస్ట్ ఇయర్ మా లడ్డు వేలంపాట 2 లక్షలు దాటిందండి. అంటే ఎంత భక్తి శ్రద్ధతో ఉన్నా చూడండి. ఇక్కడ మహత్యం ఏంటంటే లడ్డూకి ఎందుకు అంత ప్రాముఖ్యత ఉంది అంటే 9 రోజులు ఉదయం సాయంత్రం భక్తులే పూజ చేసుకుంటాం. మా పూజలతో పాటు చిన్నపిల్లల పూజ జరుగుతుంది, హోమం జరుగుతుంది, అన్న సంతర్పణ జరుగుతూ ఉంటుంది. సో ఇంతటి హోమంలో ఇక్కడ ఎవరైతే కోరుకున్నారో వాళ్ళ కోరికలు నెరవేరుతారు. లడ్డు పాడుకున్న వాళ్ళు చెప్పింది ఆ లడ్డూని తీసుకెళ్లి పంట పొలాల్లో ప్రజలు మా పంటలు బాగా పండాయని చెప్పారు. ఇల్లు రెండో స్టోర్లు వేసుకున్న వాళ్ళు ఉన్నారు. వ్యాపారాల్లో వాటిలో కూడా అభివృద్ధి బాగా వచ్చింది, మేము చాలా బాగున్నామని చెప్పిన వాళ్ళు ఉన్నారు. సో ఇంతటి మహత్వ కలిగినటువంటి ఈ వరసిద్ధి వినాయకుడిని మేము పూజించుకోవడం నిజంగా మా అదృష్టం. మా కాలనీ వాళ్ళందరూ ఇంత కలిసికట్టు చేసుకోవడం నిజంగా మాకు ఒక అదృష్టంగానే భావిస్తున్నాం. సో ఈ విధంగా మా ఉత్సవ కమిటీ వాళ్ళకి, ప్రత్యేకంగా మీడియా మిత్రులకి, సో దీని వెనకాల మన అంబడి తిరుపతి రాయుడు ఆయన చాలా శ్రమ చాలా ఉంటుంది ఆయనకి అందరికీ కూడా ధన్యవాదాలండి.
రెడ్డి.
Thank you very much.
ప్రియ భగవద్బంధువులందరికీ కూడా వినాయకుడి యొక్క దివ్య మంగళాశాసనాలు తెలియజేస్తూ NJR కాలనీ బండ్లగూడ వారు గత 4 సంవత్సరాలుగా వారు మొదలుపెట్టి 5 సంవత్సరాలైనా నన్ను ఇక్కడికి తీసుకొచ్చి 4 సంవత్సరాలైంది. ఈ 4 సంవత్సరాలలో నవరాత్రి మహోత్సవాల్లో ప్రతిష్ట రోజు నుంచి మొదలుకొని ఉద్వాసన వరకు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించుకుంటారు. వీళ్ళలో గొప్పతనం ఏమిట్రా అంటే వీళ్ళందరూ కూడా కాలనీ వాసులందరూ కూడా కుల మత లేని ఉన్న అనేటువంటి భేదాలు లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఒకే కుటుంబం లాగా ఉంటారు. మేము 4 సంవత్సరాలు అయితే వచ్చింది, వచ్చిన మొదలుకొని 4 సంవత్సరాల నుంచి ఇది అది అనేటువంటి భేదము లేకుండా ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా పాల్గొంటూ ప్రతి పూజా కార్యక్రమాన్ని కూడా ఎలా ఏ పూజ చేసుకుంటే మనకి ఎంతటి ఫలితం వస్తుందో, లోకంలో అందరం బాగుండాలి అంటే ఎలాంటి కార్యక్రమాలు చేయాలి అడిగి ప్రతిరోజు కూడా నిత్యము ఉదయము సాయంత్రము గణపతికి విశేషమైన పూజా కార్యక్రమాలు, అలాగే విశేషంగా మహాగణపతి హోమం. ఎక్కడా కూడా మనం ఒక హోమగుండము 5 హోమగుండాలతో చేస్తాం. కానీ ఇక్కడ గొప్పతనం ఏమిటంటే కాలనీ వాసులందరూ కూడా దంపతులందరూ కూడా పాల్గొని 9 హోమగుండములతో 12 మంది బ్రాహ్మణోత్తములతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ ఉంటారు. అలాగే కుంకుమార్చన అనగానే అన్ని చోట్ల పందిరిలో 10 మందో 20 మందో కూర్చుంటారు. ఇక్కడ సుమారు 50 నుంచి 100 మంది.
పర్జన్యో వా అపామాయతనో.
సమర్పయామి. ధూపం అగరబత్తి ప్రభవాద సంవత్సరాణాం మధ్యే శ్రీ విశ్వావసూనామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపదమాసే శుక్లపక్షే ఏకాదశ.
లంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్ఘ్నాధ్యక్షో బాలచంద్రో గజాననవక్రతుండః శూర్పకర్ణో హేరంభస్కందపర్వతః యువడచైధారణామానయ పడేనయాన విద్యాన వివాహేన ప్రవేశే. అందరూ చెప్పండి, మంత్రహీనం.
గణపతి సనక సనందన గణపతి అని నేను సనక సనందన మునులు వేడిన.
పుస్తకాలు, వాళ్ళ వాళ్ళ యొక్క రాజ్యాంగాలు, వాళ్ళకు సంబంధించిన సంస్కృతులన్నీ కూడా మాట్లాడుకుంటూ బాంబేలో ఒక పట్టణంలో ఒక గ్రౌండ్, ఒక మనకి క్రికెట్ గ్రౌండ్ ఒకటి తీసుకొని ఎక్కువ సార్లు మన భారతదేశం దగ్గర సంస్కృతి దగ్గర చివరి ఆన్సర్ మన భారతదేశం దగ్గర వచ్చేది. ప్రతి ఒక్కడు కూడా ఇది కాదు, ఇది ఈ క్వశ్చన్ వేస్తే దీనికి మా దేశంలో ఈ సమాధానం ఉంది, ఇట్లుంది, ఇట్లుంది, అట్లుంది, ఆ శాస్త్రం ఉంది, ఈ శాస్త్రం ఉంది, ఈ భూగోళంలో ఉంది అని చెప్పుకుంటూ వచ్చినా చివరికి 48వ సంవత్సరం వరకు ఒక ఆయన ఉన్నాడు తెలుసా, ఆయన స్వామి వివేకానంద అంటారు. ఆయన
వందన సరళ వక్రతుండ త్రినయన దాసరామ చవటవాహే సదన సంకటి పవవే.
సదావసంతం హృదయారవిందే భవం భవానీ శరణం నమామి.
Even the world's toughest challenges, we keep going.
NGR నివాసంలో పార్వతీదేవి అడుగుతుందట పరమేశ్వర, కేనోపాయేన లఘునా విష్ణోర్నామ సహస్రకం పఠ్యతే పండితే నిత్యం శ్రోతుమిచ్ఛామ్యహం ప్రభో. ఈశ్వరుడు చెప్తాట, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఒక రామనామం చదివితే ఒక సహస్రం చేసిన పుణ్యమట. ఒకసారి రామనామం జరిగితే ఒక సహస్రం చేసినటువంటి పుణ్య ఫలం వస్తుందట. స్వామి అన్నట్టు ఎక్కడో జరిగింది కార్యక్రమం చిన్నప్పుడు అన్నారు. నేను దమ్మాయిగూడలో 11 సంవత్సరాలు, సుమారు 10.5 సంవత్సరాలు దమ్మాయిగూడలో వెంకటేశ్వర గుడిలో అర్చకుడిగా పనిచేశాను. ఆ దేవాలయంలో నేను వచ్చిన తర్వాత ఒక 2 సంవత్సరాలకి కులశేఖర ఆళ్వారు గారు అని చెప్పి ఒక ఆయన ఉండేవారు అన్నయ్య. అలాగే అమ్మగారు అంజనీదేవి గారు అని చెప్పి ఒక ప్రొఫెసర్, ఆవిడ తెలుగు యూనివర్సిటీలో ప్రొఫెసర్గా చేశారు. ఆవిడ విష్ణు సహస్రనామ గోష్ఠిని ఆ గుడిలో ప్రారంభించారు. నిదానంగా ప్రారంభమైనటువంటి కార్యక్రమాన్ని రోజు కూడా మొదలు పెడితే భీష్మ ఏకాదశి రోజున అఖండంగా 108 సార్లు 30 గంటల పాటు ఆ యొక్క దమ్మాయిగూడ వెంకటేశ్వరం గుడిలో జరుగుతుంది సహస్రనామార్చన. మాకు ఎప్పుడు చెప్తుండే వాళ్ళు నేర్పిన వాళ్ళు, దమ్మాయిగూడలో వెంకటేశ్వర గుడిలో పారాయణం జరుగుతుందని తెలిసినా పర్వాలేదని, చదవకపోయినా పర్వాలేదు, కానీ ఈసీఐ నుంచి మొదలు పెడితే కీసర వరకు కూడా పారాయణం ఎక్కడ జరుగుతుందంటే దమ్మాయిగూడ గుళ్ళో జరుగుతుంది అని. షార్ప్ 6 గంటలకి ఎంత తుఫాను పడ్డా సరే ఒక్కరైనా సరే చేరుకుంటారు. 6 అని గంట కొట్టంగానే శ్రీశైలేశదయాబాహాత్రం అని మొదలుపెట్టి 40 నిమిషముల పాటు విష్ణు సహస్రనామం, హనుమాన్ చాలీసా పారాయణం చేసి ఆ వెంకటేశ్వరుడికి మంగళహారతి ఇచ్చి ప్రతి ఒక్కరు ప్రసాదం తీసుకొని కరెక్ట్ గంటలో బయటికి వెళ్ళిపోతారు. 7వ గంట కొట్టగంటే ఒక గంట పాటు పారాయణం చేస్తారు. ఇలా మొదలు పెడితే భీష్మ ఏకాదశి రోజున ఎంతో మంది వస్తారో రారో అనుకున్నాం, కానీ సుమారు భీష్మ ఏకాదశి రోజున 2 నుంచి 3 వేల మంది పాల్గొంటారు. ఎంతమంది పాల్గొన్నా సరే కౌంటింగ్ ఒకటే. ఒకసారి చదివితే ఎంతమంది అయినా ఉంటారు. అట్లా లెక్క పెడితే ఒక సంవత్సరానికి ఇప్పుడు లెక్క పెడితే ఆ గుళ్ళో కొన్ని లక్షల విష్ణు సహస్రనామ పారాయణం పూర్తయింది. ఆ గ్రామం అంతా కూడా అనేక అనేక మంగళాశాసనాలతో ఉందట. ఒక విష్ణు సహస్రనామ పారాయణం మన గ్రామంలో ఎక్కడొక్కరు ఒక ఇద్దరు వచ్చి ఇక్కడ కూర్చొని ఇద్దరు మొదలు పెడితే ఖచ్చితంగా ఒక టైం అనేది పెట్టి షార్ప్, ఆ టైంకి నేను రాలేదు, పక్కింటి వాళ్ళు రాలేదు, ఎదురింటి ఆవిడ రాలేదు, ఆమె ఒకతే కూర్చొని చదివింది, మమ్మల్ని పిలవలేదు అనేది కాదు. ఒక టైం కేటాయించుకోండి. ఒక టైంకి ఖచ్చితంగా విష్ణు సహస్రనామ పారాయణం లలితను మొదలు పెట్టండి. రోజు చదవండి. వారానికి ఒకసారి అనే కాన్సెప్ట్ కరెక్ట్ కాదు. ఇలా రోజు 40 రోజులు చదివారు అంటే ఆటోమేటిక్గా 41వ రోజున ప్రారంభం జరుగుతూనే ఉంటుంది. ప్రతి ఒక్కరు ఎవరో ఒకరు ఒక పుస్తకం తీసుకొని వస్తారు. నేర్పే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే చక్కగా బహిరంగంగా చెప్పకూడదట, చెబితే వాళ్ళు చిన్నపుచ్చుకుంటారు. మాకు అంజనీ అమ్మగారు నేర్పేటప్పుడు నాకే రాదు విష్ణు సహస్రనామం. గొప్పగా చెప్పాలంటే ఆవిడ కూర్చోడు, అరే అర్చకుడు అయినా నీకు రాకపోతే బాగోదు, రానేది. రానప్పుడు నాకు అవసరం ఏముందమ్మా, సహస్రం అష్టోత్తరం చెప్తే చాలు కదా, నాకు కాదురా నాన్న అంటూ కూర్చోబెట్టుకుని ఆవిడ పక్కన చదువుతూ ఒక పెన్సిల్తో ఒక గీత గీసి ఇక్కడ తప్పు చదివావని చెప్పేది. ఆవిడ మొదలుపెట్టి ఈరోజు విష్ణు సహస్రనామం అనార్గళంగా చదువుతున్నా అంటే విష్ణు సహస్రనామానికి గురువు ఎవరయ్యా అంటే అంజనీ అమ్మగారేనట. ఆవిడ ఎంతో బాగా మాలాంటి వాళ్ళని ఆ గుడిలో ఎంతో మందిని తయారు చేసింది. ఆ గుడి ధర్మకర్త కూడా చాలా మంచివాడమ్మ. ఆయన చేతనే ఆ దేవాలయంలో అంతటి పారాయణం చేసుకోగలుగుతున్నా అంటే ఆ గుడి కట్టించిన వ్యవస్థాపకుల వల్లే జరుగుతోంది, ఆ స్థలం యొక్క ప్రభావం చేతనే జరుగుతుంది. ఇక్కడ కూడా ఆ స్థలంలో ఇన్ని కార్యక్రమాలు జరిగాయి. కానీ మీరు కూడా మొదలుపెట్టి ప్రారంభించండి. ఎవరు వస్తారని కాదు కదా. జనక మహారాజు గారు ఆనాడు పొలం తినకపోయి ఉంటే సీతమ్మ దొరికేది కాదు, భూమి మీద పంటలు పండేవి కాదు, భూమి అనేటువంటి గ్రహమే ఉండేది కాదు. కాబట్టి అలా మొదలుపెట్టి చూడండి. అందరు అమ్మలు ఉన్నారు కదా, రేపటి నుంచో మొదలుపెట్టి చూడండి ఒకసారి. శుభం భూయా.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
కాదు, బయట అక్కడికి వెళ్ళాక ఊడ్చేద్దాం.